సదాకాలము నీతో నేను జీవించదను సదాకాలము నీతో నేను జీవించదను

ನು ಎಸೆಯ ಪಾಪಾಲವು ಬಿಲು ಪಡೆಯುನ್ನನನ್ನು ನೀ ಪ್ರೇಮತೋ ನನ್ನು ಚೂಸವಯ್ಯ ಪಾಪಾಲವು ಬಿಲು ಪಡೆಯುನ್ನನನ್ನು ನೀ ಪ್ರೇಮೋ ನನ್ನು నడిపవయ్యా ఏ తోడులేని నాకు నీ తోడుగా నాండగా నీవు నడిచవయ్యా ఏ తోడులేని నాకు నీ తోడుగా నాండగా నీవు నడిచవయ్యా एया एषया इ एषया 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 साकाम निनु జీవించేదను ఎసయ్యా నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా ఆచర్య కార్యాలు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచవయ్యా ఆచర్య కార్యాలు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను

జీవించేదను ఏసయ్యా సదాకాలము నీతో నేను జీవించేదను ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా